హలో అండి, welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే మనం LPT market, LB Nagar first floor 101లో ఉన్నామండి. చాలా మంచి మంచి శారీస్ అయితే వచ్చాయి. ఫ్యాన్సీ శారీస్ మనకు 499 నుంచి 1000 బిలో వరకు మేము అన్ని శారీస్ అయితే చూపిస్తాము ఓపెన్ చేసి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి 499 రూపీస్ శారీస్ అండి. మనకు ఫ్యాన్సీ ప్రింటింగ్ శారీస్ అయితే వస్తాయి. చాలా గ్రాండ్గా ఉంటుందండి క్లాత్ కూడా. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా 1 మీటర్ ప్రింటెడ్ పళ్ళు వస్తుంది. బార్డర్ మాత్రం మనకి వీవింగ్ బార్డరే వస్తుందండి. పళ్ళు అయితే ఇలా వస్తుంది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి ఇలా ప్రింటెడ్ స్టైల్లో బ్లౌజ్ అనేది వస్తుంది కాంట్రాస్ట్లో. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇదైతే మార్కెట్లో 800 900 అలా ఉంది. మనమైతే జస్ట్ 499 రూపీస్కే ఇస్తున్నాము. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి, నేను అన్నీ చూపిస్తాను. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. ఇవన్నీ కలర్స్ అండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. క్లాత్ కూడా చాలా బాగుందండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూడండి, ఇవన్నీ కలర్స్. 5 కలర్స్ అయితే 6 కలర్స్ అయితే వస్తాయి. ఓన్లీ 499 రూపీస్ మాత్రమే. ఇవి కూడా మనకి 499 రూపీస్లోనే వస్తాయి. మీకు సింగిల్ శారీ కూడా మనం హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తున్నామండి. ఇవన్నీ 499 రూపీస్. నెక్స్ట్ అయితే 700 శారీస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇవైతే బయట 950 రూపీస్ ఉన్నాయండి. ఇదైతే మనకు పళ్ళు వస్తుంది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ మనకి ఈ విధంగా వస్తుంది. మనకు శారీ మొత్తం జరీ లైన్స్ అయితే వస్తాయి. ఇలా చాలా గ్రాండ్గా ఉంటాయండి. శారీ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్, హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తున్నాము. ఓన్లీ 700 రూపీస్ మాత్రమే. ఇవన్నీ కలర్స్ అండి.
ముగ్గుల కార్యక్రమంలో, ముగ్గుల పోటీ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళు
మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి.
వారి పేర్లను
మీకు వీడియో కాల్లో కూడా చూపిస్తాము.
దయచేసి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను.
మొదటిగా మొదటి బహుమతి
ఇవన్నీ కలర్స్, 8 కలర్స్ అయితే వస్తాయి.
నెంబర్ 61 సునీత గారు, షాప్ నెంబర్ 144.
ఓన్లీ 700 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ మాత్రం మనకు అడిషనల్గా ఉంటుంది.
తర్వాత రెండవ బహుమతి
ఇవి మనకు బనారస్ ఫ్యాన్సీ పట్టులో అయితే వస్తాయండి.
బాక్స్ నెంబర్ 59
ఇవి కూడా 700 రూపీస్ మాత్రమే.
మౌనిక గారు, షాప్ నెంబర్ 259, 259.
షిప్పింగ్ మాత్రం మనకు అడిషనల్గా ఉంటుంది.
మూడవ బహుమతి
మనకు బుట్ట వచ్చి చాలా లైట్ వెయిట్లో, క్లాత్ కూడా మనకి చాలా సాఫ్ట్గా ఉంటుంది.
బాక్స్ నెంబర్ 83 విజయలక్ష్మి గారు, షాప్ నెంబర్ 28.
ఓన్లీ 700 రూపీస్ మాత్రమే. చాలా మంచి మంచి ఆఫర్స్ అయితే వస్తూనే ఉంటాయండి. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు వెంటనే ఆఫర్ ఏంటి అనేది ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. మీరు వీడియో చూసిన వెంటనే మీకు నచ్చిన శారీ అనేది పర్చేజ్ చేసుకోవచ్చు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా డిజైన్స్ అన్నీ చేంజ్ అవుతూ ఉంటాయి.
మీరు కేటాయించినటువంటి బాక్స్ వైజ్గా పేర్లను చదవడం జరుగుతుంది.
నెక్స్ట్ అయితే మనం చందేరిలో కూడా ఉన్నాయండి.
నాగమణి గారు, సౌజన్య గారు, నేహా గారు, రమణ గారు, విజయలక్ష్మి గారు,
అవి కూడా 700 రూపీసే. ఇవి కూడా చాలా ఉన్నాయి. నేనైతే జస్ట్ శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాను.
పర్వతమ్మ గారు, శ్వేత గారు,
చూడండి, ఇలా కలర్స్ కూడా ఉన్నాయి.
షమీలా గారు, అఖిల గారు, శంకరమ్మ గారు,
వీవింగ్ చందేరి శారీ, ఇది కూడా మనకి 700లోనే వస్తుంది.
స్వప్న గారు, సుమలత గారు, మహేశ్వరి గారు, రజని గారు, వాణి గారు,
ఇవైతే నేను జస్ట్ శాంపిల్ మాత్రం చూపిస్తున్నాను, ఇంకా చాలా ఉన్నాయి.
అన్నమ్మ గారు, శైలమ్మ గారు, రోజా గారు, మంజుల గారు,
మీరు షాప్కి విజిట్ చేసినా లేదంటే విజిట్ చేయలేని వాళ్ళ కోసం మనం ఫొటోస్ కూడా పంపిస్తాము.
విజయ గారు, కృష్ణవేణి గారు, నూతన గారు, శ్రీ భవానీ గారు, మంజుల గారు, కృష్ణవేణి గారు, అక్షయ గారు, జయలక్ష్మి గారు, శ్వేత గారు, ప్రవీణ్ గారు,
నెక్స్ట్ అయితే టిష్యూ వెరైటీ అండి. ఇది కూడా మనకి లైట్ వెయిట్లో చాలా గ్రాండ్గా ఉంటుంది. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా 1 మీటర్ పళ్ళు అనేది వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా వస్తుంది. మనకి టెంపుల్ బార్డర్ లాగా ప్రింటింగ్ వచ్చి చాలా గ్రాండ్గా ఉంటుందండి.
పారిజాత గారు, నవీన గారు, లలిత గారు, పల్లవి గారు, లీలా గారు, ఇందు గారు, ప్రియా గారు,
ఓన్లీ 950 రూపీస్ మాత్రమే. ప్లస్ షిప్పింగ్ మాత్రం మనకు అడిషనల్గా ఉంటాయి. కలర్స్ అయితే 5 కలర్స్ వస్తాయండి.
సౌజన్య గారు, ప్రభ గారు, ప్రణవ గారు, అఖిల గారు, పావని గారు,
ఇవన్నీ కలర్స్. నెక్స్ట్ అయితే కంచి
భారతీదేవి గారు, నీరజ గారు, సారిక గారు, స్వప్న గారు, వాణి గారు,
సెమీలోనే మనకి కాంజీవరంలో కొత్త స్టైల్ వచ్చింది. చాలా గ్రాండ్గా ఉన్నాయండి ఈ శారీస్ అయితే.
సునీత గారు, శశికళ గారు, గిరిక గారు, శ్రీదేవి గారు,
పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా 1 మీటర్ పళ్ళు, కాంట్రాస్ట్లో బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
శిరీష గారు, ప్రవీణ,
ఆల్ ఓవర్ శారీ చాలా గ్రాండ్గా ఉంటాయండి. బయట అయితే మనకి 3500 అలా ఉంది. మన దగ్గర అయితే జస్ట్ 1900 రూపీస్ మాత్రమే. ప్లస్ షిప్పింగ్ మాత్రం అడిషనల్గా ఉంటాయి.
రాబిదా గారు, రమ్య గారు, అనిత గారు, మీనాక్షి గారు, మానస గారు, జరీనా గారు, కీర్తి గారు, విజయలక్ష్మి గారు, రాణి గారు.
కలర్స్ చూడండి, ఇవన్నీ కలర్స్ అండి. మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి.
ఇందులో గమనించాల్సిన విషయం ఏంటంటే మగవారు కూడా పార్టిసిపేట్ చేశారు. పేర్లు ప్రవీణ్.
ఓన్లీ 1900 రూపీస్ మాత్రమే. ప్లస్ షిప్పింగ్ మాత్రం మనకు అడిషనల్గా ఉంటుంది. ఇవన్నీ మన షాప్ అడ్రస్ అయితే ఎల్పిటి మార్కెట్ అండి. ఫస్ట్ ఫ్లోర్ 101 ఎల్బీ నగర్లో ఉంటుంది. చూశారు కదండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.